సందు చూసి సొర్రాలే, మోక దొరికిందంటే ఉతకాలే, అట్లుంటేనే నడుస్తుంది మరిగా రాజకీయాలల్లా. ఆ ఎలక్షన్లకు ఇంకా మూడేళ్ళు ఉన్నది, వచ్చినప్పుడు చూసుకుందాంలే అని అనుకుంటే ఏడేసిన గొంగలి గానే ఉంటుంది. అందుకే కావచ్చు అస్సలు లాపర్వా చేస్తలేరు కార్ పార్టీ వాళ్ళు. సర్కారోళ్ళ మీద పబ్లిక్కు పూసగుచ్చనీకే పండుగలు పబ్బాలను కూడా ఈడ్చిపెడతలేరు. చూడుర్రి ఎసొంటి ఈగ్రం చేసిర్రు.
ఎలక్షన్లు ఎప్పుడున్నాయన్నది కాదమ్మా, సందు చూసి బాణం వేసినావా లేదా అన్నట్టే ఉన్నది పోన్రి తెలంగాణలో ఏగస్ పార్టీ వాళ్ళ వ్యవహారం. సర్కారు వాళ్ళ మీద గజ్జ గట్టి ఆడుతాండ్రు. ఇగో ఈ పాట ఒకసారి ఇనుర్రే.
ఇరవై ఐదు వందలని ఆశపడి ఓటేస్తే
ఇరవై ఐదు వందలని ఆశపడి ఓటేస్తే
ఒక్క పైసా ఇయ్యలే,
అబ్బర కొడుకో, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ అనే పాటను గిట్ల మార్చేసిండ్రు కారు పార్టీ వాళ్ళు.
పింఛన్లు పెంచుతారని నమ్మి మేము ఓటేస్తే.
ముంచిండ్రు మమ్మల్ని అమ్మో.
ఈసారి బతుకమ్మ పండగకు అసలైన బతుకమ్మ పాటల కంటే ఎక్కువ ఇగో గీ పాటలే మోగేటట్టున్నాయి కదా. ఇదొకటే కాదు, ఊరికి ఉత్తరాన వలలో ఊడాల మర్రి వలలో అనే పాటను కూడా అన్ని తీర్ల మార్చి కైగట్టి సర్కారు వాళ్ళ మీదకి ఎక్కువ పెట్టిండ్రు గులాబీ పార్టీ వాళ్ళు. ఇప్పటికే అటు కరీంనగర్ జిల్లా దిక్కు యూరియా బత్తాల మీద బతుకమ్మను పేర్చి అక్కచెల్లెళ్ళతోని బతుకమ్మ ఆడిచ్చిండ్రు. ఇక ఇప్పుడు రేపు రేపు పండగకు ఊర్ల పోంటి గీ కారు పార్టీ వాళ్ళ బతుకమ్మ పాటలు గట్టిగానే మోగియాలని చూస్తుండ్రట. పల్లె జనాల మనసులకి ఎక్కాలంటే మరి ఇక పాటలతో చెప్పుడే కరెక్ట్ అనుకుంటారట కారు పార్టీ వాళ్ళు. మరి ఇది ఎవరు చేసిన ఆలోచనో కానీ గులాబీ పార్టీకి గట్టిగానే పనికొచ్చేటట్టుంది కదా అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. అయితే ప్రతిపక్షంలో ఉన్నోళ్లే గాతీరుగా పాటలు కడితే అధికారంలో ఉన్నోళ్ళు ఎట్లూకుంటారు? రేపో మాపో చెయ్యి పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ బతుకమ్మ పాటలు విడుదల చేసినా చేసేటట్టుండ్రట. మరి ఇక చూడాలే బతుకమ్మ పండుగకు ఎవళ్ళ పాటలు గట్టిగా మోగుతాయో ఎవళ్ళ పాటలు హిట్ అవుతాయో.